భయం, వణుకు. సచివాలయంకి ఇవ్వలేదు, డబ్బులు రాలేదు. చీఫ్ సెక్రటరీ ప్రతోడు చీఫ్ సెక్రటరీ ఆర్డర్ ఇదిగో, చీఫ్ సెక్రటరీ ఆర్డర్ చెప్పేశాడు, తొమ్మిదింటి కాడి నుంచి ఏడింటి దాకా డబ్బులే డబ్బులే. వారి మీ అసాధ్యం కోల. ఇవాళ మామూలుగా యాభై తొమ్మిదో నెలలోనే మీకు ప్రేమ వచ్చింది పేదోళ్ళంటే. యాభై ఎనిమిది నెలలు అసలు మీకు పట్టింపు లేదు. యాభై ఎనిమిది నెలలు జన్మభూమి కమిటీలో మీరు అన్నీ పంచిపెట్టారు. తెలుగుదేశం పరిపాలనలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా జన్మభూమి కమిటీల ద్వారా మీరు ప్రతి పథకాన్ని యాభై ఎనిమిది మాసాల పాటు మీరు పంచిపెట్టారు. చిట్ట చివరికి పసుపు కుంకుమతో సహా ఏనాడైనా జగన్మోహన్ రెడ్డి గారు మీరు రైతు రుణమాఫీ చేస్తాం సంపూర్ణంగాని ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేయకుండా ఎగ్గొట్టి మోసం చేస్తే, చిట్టగా చిట్ట చివరిగా ఎన్నికలకు వచ్చే తరుణంలో రైతుకు మూడు వేలు నాలుగు వేల రూపాయలు డబ్బులు వేస్తుంటే జన్మభూమి కమిటీ ద్వారా మేమేమన్నా ఆపాము? మీ సెలక్షన్ అంతా కూడా జన్మభూమి కమిటీలే, లబ్ధిదారుల ఎంపిక అంతా కూడా జన్మభూమి కమిటీలే. దొంగ రైతులు, పొలం నాది, ఆడెవడో అసలు ముక్కు ముఖం తెలియనోడు లబ్ధిదారుడు, నా నియోజకవర్గంలో ఇస్తా. వందల సంఖ్యలో మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి రైతుకు సంబంధం లేకుండా, భూమికి సంబంధం లేకుండా మీరు లబ్ధిదారుగా ఎంపిక చేసినటువంటి డబ్బులు ఆ రకంగా చేసి మీరు డబ్బులు వేయించిన జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ పల్లెత్తు మాట మాట్లాడిందా? ఎలక్షన్ కమిషన్కి అబ్జెక్షన్ ఇచ్చిందా? డ్వాక్రా అక్క చెల్లెళ్ళందరికీ కూడా సుమారుగా పదివేల కోట్ల రూపాయలు బేషరతుగా రుణమాఫీ చేస్తానని చెప్పి మీరు హామీ ఇచ్చి ఓట్లు వేయించుకుని మోసం చేసి మళ్ళీ ఎన్నికల తరుణంలో యాభై ఎనిమిది మాసాలు గడిచిన తర్వాత పసుపు కుంకుమ పేరుతో మీరు డబ్బులు వేస్తుంటే ఆ డబ్బులు వేసేటువంటి డబ్బులు ఆపండి అని మేమన్నా ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి ఎప్పుడన్నా ఆపామా? ఫిర్యాదు చేశామా? జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరన్నా కానీ? అంటే ఆలోచన సరళి పేదవాడి పట్ల, మధ్యతరగతి వర్గాల పట్ల, ప్రజల పట్ల సానుకూల దృక్పథం ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. సచ్చో పుచ్చో మోసగాడో వెన్నుపోటుదారుడో జనాలకి మాయమాటలు చెప్పి అధికారాన్ని వచ్చి అధికారం ఐదేళ్లు అనుభవించి పోతా పోతా ఏదో డబ్బులేస్తున్నాడు. సరే సావని అని ఊరుకున్నారు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకి వేయకుండా ఆపండి అని చెప్పారా మీకులాగా? ఇవాళ మీరు ప్రతి పథకాన్ని వాలంటీర్ ద్వారా చేయకూడదు, చేయకూడదు, చేయకూడదు అన్నారు.